దేవా మిథున వ్రతంలో కూర్చొని వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఇక దేవా మిథుని మీద అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటే అంతలో పోలీసులు వస్తారు. ఇక జడ్జి అయితే పోలీసులను చూసి ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతూ ఉంటే ఇక వాళ్ళైతే దేవాని అరెస్ట్ చేయడానికి వచ్చామని చెప్తారు. దేవా ఇప్పుడే మినిస్టర్ గారి అబ్బాయితో గొడవపడి అతని గుడ్డలు తీసి వీడియో తీసి నెట్లో పెడతానని బెదిరించాడంట. అతను మాకు కంప్లైంట్ చేశాడు. అయినా మీరు జడ్జిగా ఉండి ఒక దొంగని రౌడీని ఇంట్లో పెట్టుకున్నారేంటి సార్ అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. హరివర్ధన్ కోపంగా దేవాని తిడుతూ ఉంటాడు. నువ్వు ఎలాంటి వాడువో తెలిసి కూడా మారతావు అన్న నమ్మకంతో నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను చూడు, నాదే తప్పురా, నీలాంటి వాళ్ళు ఈ జన్మలో మారరు అంటూ తన షర్టు పట్టుకుని బయటికి లాక్కొస్తాడు. ఇక ఇంట్లో వాళ్ళందరూ వారిస్తున్నా కూడా హరివర్ధన్ వాళ్ళని కసురుకోవడంతో వాళ్ళు గమ్మునైపోతారు. మిథున మాత్రం వాళ్ళ నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను చెప్పేది ఒక్కసారి వినండి నాన్న, కారణం లేకుండా దేవ అలాంటి పని చేయడు. అలా చేశాడు అంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. చెప్పు దేవా, ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే హరివర్ధన్ మాత్రం ఇంకా వాడు చెప్పాల్సింది ఏమీ లేదు, నేను వినాల్సింది ఏమీ లేదు, వాడి జన్మకి మారడు, ఇంకా నువ్వు వాడి గురించి ఇలా మాట్లాడతావేంటి అని తననే తిడుతూ ఉంటాడు. ఒక పక్క వ్రతం జరుగుతుందని తెలిసి కూడా దేవా వెళ్లి వాడితో గొడవపడి కొట్టాడు అంటే పెద్ద కారణమే అయి ఉంటుంది నాన్న, ముందు కారణం ఏందో కనుక్కోండి అని మిథున చెప్తూ ఉంటుంది. ఇక మిథున వాళ్ళ చెల్లెలైతే ఏదో చెప్పబోతూ ఉంటే దేవా తనని వారిస్తాడు, చెప్పవద్దు అన్నట్లుగా. ఇక హరివర్ధన్ అయితే చెప్పరా, ఎందుకు చేశావు, ఎందుకు వాడిని కొట్టావో చెప్పు, కారణం అడుగుతున్నాను కదా చెప్పు అని అడుగుతూ ఉంటే దేవా మాత్రం ఏ సమాధానం చెప్పకుండా గమ్మునే ఉంటాడు. ఇక హరివర్ధన్ దేవాని కొట్టను కూడా కొడతాడు చెప్పమని, కానీ తనైతే ఏ సమాధానం చెప్పడు. ఇక హరివర్ధన్ అయితే కోపంగా ఏదైనా ఉంటేనే కదా చెప్పడానికి, ఎస్ఐ గారు ముందు వీడిని ఇక్కడి నుంచి తీసుకెళ్ళండి అని అంటారు. ఇక ఎస్ఐ అయితే దేవాన్ని తీసుకెళ్లబోతూ ఉంటే ఇక మిథున వాళ్ళ చెల్లెలైతే ఆగండి అని అరుస్తుంది. నేను చెప్పేది వినండి నాన్న, బావగాన లేకుంటే ఈ రోజు నేను ప్రాణాలతో ఉండేదాన్నే కాదు, అసలు నా శవం కూడా మీకు దక్కి ఉండేది కాదు అని ఏడుస్తూ చెప్తుంది. అసలు ఏం జరిగిందో చెప్పని ఇంట్లో వాళ్ళందరూ అడగడంతో ఇక జరిగిన విషయాన్ని మొత్తం ఇంట్లో వాళ్ళకి చెప్తుంది. బావ ఇంత జరిగినా కూడా తనని కొడుతూ ఉన్నా పోలీసులు అరెస్ట్ చేస్తారని తెలిసి కూడా మన ఇంటి పరువు కోసం, నా పరువు కాపాడడం కోసం నోరు మెదపలేదు నాన్న, ఇలాంటి భర్త దొరకడం అక్క అదృష్టం నాన్న అని చెప్తుంది. మిథున వాళ్ళ నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది, చూసావా నాన్న, దేవా తనకంటే మన కుటుంబం గురించి ఆలోచించాడు, ఒక ఆడపిల్ల జీవితాన్ని కాపాడాడు. ఒక ఆడపిల్ల జీవితాన్నే కాపాడిన వాడు తన భార్యని కాపాడుకోలేడా నాన్న అని అడుగుతూ ఉంటుంది. హరివర్ధన్ దేవా పట్ల ప్రవర్తించిన తీరును తలుచుకుని బాధపడతాడు. దేవా నా కూతురు ప్రాణాలు కాపాడాడు. దేవా మంచితనాన్ని గుర్తించి హరివర్ధన్ దేవా దగ్గరికి వెళ్లి నా కూతుర్ని కాపాడినందుకు thanks, నా కూతురు సమస్యల్లో చిక్కుకుని ప్రాణాలు తీసుకునేదాకా వెళ్ళింది అని తలుచుకుంటేనే నాకు వణుకొచ్చేస్తుంది, నా కూతుర్ని కాపాడినందుకు చాలా thanks అని చెప్తూ ఉంటాడు.